కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం, మౌనేన మౌనాత్తను కూడా ఉంటుంది. మౌనాయ కలహో నాస్తి నాస్తి జాగరతో భయం. మౌనతః కలహో నాస్తి అని కూడా పాఠాంతరం ఉంది. ఏదైనా పర్వాలేదు, మొత్తం మీద మౌనేన అన్నా మౌనతః అన్నా ఒకటే. కృషిత కష్టపడి పని చేయువానికి, కష్టపడి పని చేయడం వల్ల దుర్భిక్షం నాస్తి, కరువు ఉండదు. నువ్వు కష్టపడి పనిచేస్తే కరువు ఎలా ఉంటుంది? నువ్వు రోజు పనిచేస్తున్నావు, పంట పొలాలకు పెడుతున్నావు, కలుపు తీస్తున్నావు, నీళ్లు పెడుతున్నావు, నానాయతన పెడుతున్నావు, దొడ్లో పళ్ళు పండిస్తున్నావు. నిత్యం శ్రమించేవాడికి కరువు ఉండదు, ఎంతో కొంత ఆదాయం వస్తుంది. కోట్లు రాపోయినా ఇంత తిండికి లోటు ఉండదు. జపతో నాస్తి పాతకం, నిత్యం జపం చేస్తే, మంత్ర అనుష్ఠానం చేస్తే పాపం ఉండదు. జపం చేసేవాడికి ఎప్పుడూ పాపం ఉండదు. మౌనత కలహో నాస్తి, మౌనముగా ఉండువానికి తగాదా రాదు. ఎంత తిట్టినా నవ్వుతూ ఊరుకోండి అంతే, కిక్కురు మనకండి, జవాబు చెప్పకండి తిట్టేవాడి దగ్గర. అప్పుడు మనకు అసలు తగాదా ఏ రాదు. వాడు తిట్టినప్పుడు మళ్ళీ తిడితేగా, స్పందిస్తేనేగా. ఇక నాస్తి జాగరతో భయం, మెలకువగా ఉండేవాడికి భయం ఉండదు. రైల్లో ప్రయాణం చేస్తున్నాం, సీట్లో కూర్చున్నాం, అప్పుడు జాగ్రత్తగా మెలకువగా ఉండి పరుసు మీద చేయి పెట్టుకుంటే ఆ పరుసు వాడు ఎత్తుకుపోడు. ఆ అని ఉపన్యాసంలో కుర్చీలో గుర్రు పెట్టి నిద్రపోయినట్టుగా ఆ రైల్లో కూడా నిద్రపోతే జేబులో చెయ్యట్టువాడు పట్టుకుపోతాడు. గుళ్ళోకి వెళ్ళి గోవిందా అనేలోపు జేబులో చెయ్యట్టు పోయిందా అంటాడు వీడు. గోవిందా పోయిందా, గోవిందా పోయిందా అంటాడు. నువ్వు మెలకువగా ఉంటే వాడు పట్టుకుపోతాడు, పట్టుకుపోలేడు. అందువల్ల మెలకువగా ఉండేవాడికి భయం లేదు. ఇది గొప్ప శ్లోకం.